Hi friends, welcome to my channel. కోడిగుడ్డు కూరని నోటికి రుచిగా టేస్టీగా మా ఊరి స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. కడాయి పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్, పావు టేబుల్ స్పూన్ షాజీరా, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. షాజీరా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సన్నగా తరిగిన హాఫ్ కేజీ ఉల్లిపాయలని యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని సన్నని మంట మీద ఉల్లిపాయలు మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఉల్లిపాయలు మెత్తపడిన తర్వాత ఒకసారి కలుపుకొని గరం మసాలాస్ని యాడ్ చేసుకోండి. గరం మసాలా పావు table spoon, coriander powder half table spoon, mint powder పావు టేబుల్ స్పూన్. ఇక్కడైతే నేను సాంబార్ కారాన్ని యూస్ చేశాను, మంచి ఫ్లేవర్ ఇస్తుంది సాంబార్ కారం. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మసాలాస్ మాడిపోకుండా ఉండటం కోసం నేను ఇక్కడ కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఆనియన్స్ కూడా బాగా ఉడికిపోతాయి. ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా పార్టీషన్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక గుడ్డుని పగలగొట్టుకొని చిటికెడు ఉప్పు, కొంచెం చిటికెడు కారం వేసుకొని ఇలా గుడ్డుని బీట్ చేసుకొని ఇలా మనం పార్టీషన్ చేసుకున్న దాంట్లో ఆనియన్స్ దాంట్లో వేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల గుడ్డు లోపల కూడా ఉప్పు కారం వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఆ తర్వాత అటు సైడ్ కూడా తిప్పి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, మన గుడ్డు కూర అనేది రెడీ అయిపోతుంది. కొన్ని వాటర్ అయితే యాడ్ చేయండి, వాటర్ లేకపోతే, ఎందుకంటే మసాలాస్ కాలకుండా చాలా టేస్టీగా అడుగంటకుండా ఉంటుందన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని.